పదేళ్లు అధికారంలో ఉన్న సొంత నియోజకవర్గాన్ని గాలికొదిలేసిన KTR కు సిరిసిల్లలో ఎదురుగాలి వీస్తోంది. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరిసిల్లలో పర్యటిస్తున్న KTR ను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తుండటంతో సిరిసిల్ల మున్సిపాలిటీ కూడా చేజారిపోయే పరిస్థితి తలెత్తింది. BRS పార్టీ పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు KTR సిరిసిల్ల వైపు కన్నెత్తి చూడలేదు. తన అనుచరులకు నియోజకవర్గాన్ని వదిలేసి దందాలకు ప్రోత్సాహం కల్పించారు. కేవలం ఫోన్ ట్యాపింగ్ కోసం వార్ రూమ్ ను ఏర్పాటు చేయడం తప్ప సిరిసిల్లతో ఇక తనకు పనిలేదన్నట్లు వ్యవహరించారు. Hyderabad లో మకాం పెట్టి సోషల్ మీడియా పోస్టులతో సరిపెట్టారు. పేరుకి KTR సొంత నియోజకవర్గమైనప్పటికీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మారింది సిరిసిల్ల పరిస్థితి. ఇక తమ సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన నియోజకవర్గ ప్రజలకు కనీసం దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఇక KTR హయాంలో నిర్మితమైన ప్రభుత్వ కార్యాలయాలు చిన్నపాటి వర్షానికే మునిగాయంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో సిరిసిల్ల ప్రజలకు అర్థమైంది. చివరికి బతుకమ్మ చీరల కాంట్రాక్టును కూడా కమిషన్లు తీసుకుని ఇతర రాష్ట్రాలకు అప్పజెప్పారు KTR. ఇవే కాదు, ఏ అంశంలోనూ సిరిసిల్లకు KTR సరైన ప్రాధాన్యం ఇవ్వలేదు. దీంతో ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను గమనించిన KTR సిరిసిల్లలో పర్యటించి షో ఆఫ్ చేసేందుకు యత్నించి విఫలమయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు తమను పట్టించుకోకుండా ఇప్పుడు ఓట్ల కోసం తమ వద్దకు రావడంపై నిలదీస్తున్నారు మహిళా ఓటర్లు. ఆ నిరసనను సహించలేని KTR తమ నాయకులను ఉసిగొల్పి నోరు నొక్కే ప్రయత్నం చేయడంతో ఓటర్లలో ఆగ్రహం మరింత పెరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికల్లో సిరిసిల్ల చేజారే పరిస్థితి తలెత్తడంతో తలలు పట్టుకుంటున్నారు BRS నాయకులు.